భోగాపురం ఎయిర్పోర్ట్ భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా నిజంగా చూస్తే చంద్రబాబు మరో క్రెడిట్ స్టోరీ చేయడానికి పడరాని పాటలు పడతా ఉన్నాడు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ స్టోరీ కూడా చూస్తే అసలు క్రెడిట్ స్టోరీ అన్నది చేయడం కోసం ఎన్ని పడరాని పాటలు పడతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు అన్నదానికి ఇది ఇది ఇంకొక ఎగ్జాంపుల్ వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పేరుతో పెద్ద ఎత్తున భూదోపిడీకి ప్లాన్ చేసినాడు ఈ పెద్ద మనిషి ఆయన హయాంలో మీ అందరికీ కూడా గుర్తుండే ఉంటుంది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదట ఈ ఎయిర్పోర్ట్ పదహైదు వేల ఎకరాలు కావాలన్నాడు అందరికీ గుర్తుండే ఉంటుంది ఎయిర్పోర్ట్ కేంద్రాన్ని అయినా పదహైదు వేల ఎకరాల ఏంద్రైనా అని చెప్పి ప్రజలు విస్తుపోయినారు తర్వాత ఐదు వేల ఎకరాలు అన్నాడు మన ఎయిర్పోర్ట్ కేంద్రం అయినా ఐదు వేల ఎకరాల ఏంద్రైనా అని చెప్పి నిజంగా ప్రజలు ఈ మనిషి చిత్తశుద్ధిని ప్రజలు సీరియస్గా శంకించి ఏకంగా ఈ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా నూట ముప్పై కోర్టు కేసులు ఫైల్ అయినాయి ప్రాజెక్ట్ టేక్ ఆఫ్ గాలా తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ సైజును రెండు వేల రెండు వందల ఎకరాలు ఎయిర్పోర్ట్కు ఇంకొక ఐదు వందల ఎకరాలు ఏరో సిటీకి మొత్తం రెండు వేల ఏడు వందల మూడు ఎకరాలకు కుదించి వాట్ ఈస్ రీజనబుల్ వాట్ ఈస్ ది ది సైజ్ నెట్లేకి వెళ్ళి ఆల్ ది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఏ సైజుల్లో ఉన్నాయో ఒకసారి బటన్ నొక్కినారనుకో అనుకో రెండు వేల ఏడు వందల ఎకరాలు అనేది బ్రహ్మాండమైన సైజు కింద కనిపిస్తుంది ఒక చంద్రబాబు నాయుడు స్కాములు చేసే కార్యక్రమం తప్ప మేము ఏరోసిటీకి ఒక ఐదు వందల ఎకరాలు రెండు వేల రెండు వందల ఎకరాలు ఎయిర్ ఎయిర్పోర్ట్ కుదించి అడుగులు వేగంగా ముందుకు పోయగలిగాం ప్రతి రైతుకు కాన్ఫిడెన్స్ ఇవ్వగలిగినాం మొత్తం నూట ముప్పై కేసులు కేసు కోర్టులో కోర్టులో ఉన్నటి సాల్వ్ చేయగలిగినాం సాల్వ్ చేసి భూసేకరణ పూర్తి చేసి మూడు గ్రామాలలో సుమారు నాలుగు వందల కుటుంబాలను తరలించి దాదాపుగా తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చు చేసి ల్యాండ్ అక్విజేషన్ పూర్తి చేసినాం తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చు చేసినాం టైం పెట్టినాం ఎనర్జీ పెట్టినాం కోర్టు కేసులు సాల్వ్ చేసినాం మూడు వందల మూడు గ్రామాలలో నాలుగు వందల కుటుంబాలను తరలించి వాళ్ళకు కాలనీ కట్టిం ల్యాండ్ అక్విజిషన్ మాహయాంలో జరిగింది ఇది చేయడమే కాదు ఈ పనులు చేపట్టడానికి తనకు సంబంధించిన మంత్రి అశోక్ గజపతి రాజు గారు ఆ రోజు కేంద్రంలో సివిల్ ఏవియేషన్ మంత్రిగా ఉన్నా కూడా చంద్రబాబు గారి ప్రభుత్వం పర్మిషన్స్ ఎన్ఓసీలు కూడా కేంద్రం నుంచి తెచ్చుకోలేకపోయారు ఇది కూడా వాస్తవం విశాఖపట్నంలో డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్స్ చాలా ఉన్నాయి విశాఖపట్నంలో డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్స్ అన్నీ చాలా ఉన్నాయి ఎయిర్పోర్ట్ కనుక కావాలి అని అంటే కట్టాలి అని అంటే వారి పర్మిషన్స్ అన్నీ కూడా తప్పనిసరి మనం వచ్చిన తర్వాతనే ఈ పర్మిషన్స్ కోసం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వెంట పడడం జరిగింది ప్రధాని గారిని నేనే స్వయంగా కలిసి లేఖలివ్వడమే కాకుండా రిక్వెస్ట్ కూడా పలుమార్లు చేయాల్సి వచ్చింది మేము వచ్చిన తర్వాతనే ఎన్ఓసితో పాటు కేంద్రం నుంచి ఎన్ఓసితో పాటు ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా అప్రూవలు బీసీఏఎస్ అప్రూవల్ అంటే బ్యూరో ఆఫ్ సివిల్ ఏవియేషన్ సెక్యూరిటీ అప్రూవలు మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అప్రూవలు మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ అప్రూవలు ఎన్వైరన్మెంటల్ క్లియరెన్సు ఎన్ఓసి ఫర్ క్లోజర్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ ఎయిర్పోర్ట్ ఐఎన్ఎస్ డేగా ఎన్ఓసి ఫ్రమ్ సెంట్రల్ గవర్నమెంట్ ఫైనాన్షియల్ క్లోజర్ ఆఫ్ ఆల్ పార్టిసిపేటింగ్ బ్యాంక్స్ ఇవన్నీ కూడా మా హయాంలో జరిగా ఇవన్నీ కూడా మా హయాంలో జరిగాయి వైఎస్ఆర్సిపి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగాయి రోడ్లు నీళ్లు కరెంటుకు అవసరమైన రాష్ట్ర ప్రభుత్వ అదనపు నిధులు కూడా మా ప్రభుత్వం వచ్చాకే ఇచ్చాం అవి కూడా మా ప్రభుత్వం వచ్చాకే ఇచ్చాం చివరికి కోవిడ్ లాంటి కష్టాలు ఎన్నున్నా కూడా అన్నీ దాటుకుని ఫోకస్ పెట్టాం కాబట్టి ఈ ప్రాజెక్టు రెండు వేల ఇరవై మూడు మే మే మూడో తారీఖున ముఖ్యమంత్రి హోదాలో నేను శంకుస్థాపన చేశాను రోజు మీటింగ్లో చెప్పిన రెండు వేల ఇరవై ఆరులో మొదటి ఫ్లైట్ ఇక్కడ నుంచి టేక్ ఆఫ్ అవుతుంది అని చెప్పి అంతేకాదు ఎయిర్పోర్ట్ ఒక వైపున కడతా ఉన్నప్పుడు ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ రోడ్డు కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్ దాని గురించి కూడా అప్పట్లో మేము ఆలోచన చేసినాం సిటీ నుంచి ఎయిర్పోర్టుకు యాభై ఐదు కిలోమీటర్లు కనెక్టివిటీ రోడ్డు సెవెంటీ సెవెన్ మీటర్లు వెడల్పుతో సిక్స్ లేన్ రోడ్డు మా హయాంలోనే అది ప్లే చేయండిమో సరే గడ్గరి గారిని ఒకసారి పిలిపించు ఆయన ఆయన ఏమన్నాడు ఒకసారి సార్ వినండి ఫ్రమ్ ది चीफ मिनिस्टर మదర్ ట్రిజబెట్ దట్ ఇస్ ద మేకింగ్ ఆఫ్ సిక్స్ లేన్ వైజాగ్ కోర్ హైవే మదర్ ట్రిజబెట్ అండ్ ఎన్ఎస్ 16 న్యర్ భోగపురం ది ఇంపార్టెంట్ డిమాండ్ ఫ్రమ్ ద चीफ मिनिस्टर ఇస్ విచ్ వే దట్ ఇస్ ద మేకింగ్ ఆఫ్ సిక్స్ లేన్ వైజాగ్ కోర్ హైవే The length is 55 kilometer, cost is 6300 crore and uh, state is going to contribute for land and giving me, and some, giving concession. me some concession. I already, I already the... request the chief minister and the chief secretary. They have given me the letter, letter and also 157 acre of land for multimodal logistic park they are giving. My, from my ministry, I am sanctioned this important project. వెంధ్రదేశ్ కేంద్ర మంత్రి గారిని పిలిపించి ఆయన శాంక్షన్ చేయించి ఆ ప్రాజెక్టును కూడా ఆయనే ముఖ్యమంత్రి గారి డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెబుతూ అనౌన్స్మెంట్ చేసిన దాఖలాలు ఇటువంటి ఆశ్చర్యం ఏంటని అంటే క్రెడిట్ తీసుకోవాలని ఇంత తాపత్రయపడతా ఉన్న వీళ్ళు అసలు ఆ ప్రాజెక్టులో ఆ రోడ్డు దాని తర్వాత అడుగులు ముందుకెళ్ళా మన ప్రభుత్వం పోయిన తర్వాత ఈ రెండేళ్లలో వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని పర్సూ చేసుకొని అదేదో ఆ ఎయిర్పోర్ట్ అయ్యే టయానికి ఈ రోడ్డు కూడా కంప్లీట్ కావాలన్న మినిమం ధ్యాస కూడా వీళ్ళకి లేదు ఈరోజు రోడ్ ఎయిర్పోర్ట్ కంప్లీట్ అవుతా కంప్లీట్ అవుతా ఉంది నెలలో పోస్ట్ ఫ్లైట్స్ కూడా టేక్ ఆఫ్ అవుతాయి పరిస్థితి చూస్తే రోడ్లు రోడ్డు కనెక్టివిటీ కుంటు కుంటు రోడ్డే ఇప్పటికి అయిపోయి ఉండాలి మామూలుగా అయితే ఆ స్టేజ్ నుంచి రెండు సంవత్సరాలు టైం ఉన్నది చంద్రబాబు నాయుడుకు ఈ ప్రాజెక్టు ఒక వైపున చక్క పనులు జరుగుతూ ఉన్నాయి ఓ పక్క రోడ్డు మీద కూడా దాస పెట్టింటే ఇది అయిపోయే లోపల అది కూడా అయిపోయి ఉండేది కనీసం ఆ పని కూడా పర్సూ కూడా చేయలే కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమంటాడు క్రెడిట్ చోరీ తాను తన సివిల్ ఏవియేషన్ మినిస్టరు వీళ్ళ ఈ లెవెల్లోనే అన్నట్టుగా బిల్డప్ అది వీళ్ళు ఏం చేసినారు ఏమన్నా చేసినారా ఒక పర్మిషన్ తెచ్చినారా ల్యాండ్ అక్విజేషన్ చేసినారా కనీసం జరగాల్సిన పనులన్న చేయించినారా కనీసము